హలో, నేను మీ cs rao. మనకి రోడ్ సైడ్ ఫుడ్ చూస్తుంటాం కదా, ఆ రోడ్ సైడ్ ఫుడ్ని చాలామంది ఏం చేస్తుంటారు అంటే నూనెను ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఇలా వాడుతుంటారు. అలా వాడడం అనేది నిషేధం, నేరం అని చెప్పి గవర్నమెంట్ ఇప్పుడు స్ట్రిక్ట్ ఆర్డర్స్ పాస్ చేసింది. ఒకవేళ 3 సార్లు కంటే ఎక్కువ వాడితే నూనెని, అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంతో పాటు 1,00,000 రూపాయల జరిమానా వేసేలాగా చట్టాన్ని తయారు చేశారు. సో కాబట్టి ఇక నుంచి ఎవరైనా సరే హోటల్స్ కానీ, లేదా రెస్టారెంట్లు కానీ, లేదా రోడ్ సైడ్ ఫుడ్స్ కానీ ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ నూనె వాడితే కనుక వాళ్ళ మీద కేసులు పెట్టడానికి అవకాశం ఉంది. ఈ మేరకు ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫుల్ పవర్స్ ఇచ్చేశారు. సో 1,00,000 రూపాయల జరిమానా. ఇది కేరళ రాష్ట్రం తీసుకున్నటువంటి నిర్ణయం, చాలా క్లియర్గా తీసుకుంది. ఎందుకు తీసుకుంది అని అంటే ఆ రాష్ట్రంలో గుండె జబ్బులు పెరిగిపోతున్నాయి, క్యాన్సర్ కేసులు పెరిగిపోతున్నాయి. ఆ కారణం చేత నూనెని తిరిగి మళ్ళీ మళ్ళీ వాడకూడదు అనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. మీరు 3 సార్లు కంటే ఎక్కువ వాడితే దాన్ని తీసుకెళ్ళి మీరు బయోడీజిల్ తయారు చేయడానికి బయోడీజిల్ ఇచ్చేయాలి. అధీకృత కంపెనీలకు కూడా వాళ్ళు అప్పచెప్పాలి. వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు బయోడీజిల్ కింద దాన్ని కన్వర్షన్ చేసి వాడుకుంటారు. అంతే తప్ప మీరు మళ్ళీ మళ్ళీ వాడి విష పదార్థాలని ప్రజలకు అందజేస్తే ఆరోగ్యం దెబ్బతింటుంది అనేది ఇప్పుడు ప్రభుత్వాలు తీసుకున్నట్టు నిర్ణయం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం లేనటువంటి ప్రజలు ఉన్నటువంటి దేశం కానీ లేదంటే రాష్ట్రం కానీ అది బలహీనమే. ఆరోగ్యంగా లేనటువంటి మానవ సంపద వ్యర్థం. అందుకే ఇప్పుడు కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అది నిషేధం విధించింది నూనె మీద. దానికి సంబంధించినటువంటి న్యూస్ నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ కేరళ ప్రభుత్వం తీసుకుంది. కేరళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఆ కేరళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇదిగోండి, Kerala enforces stricter regulations on reusing cooking oil. ఇక్కడ చూడండి, the Kerala Commissionerate of Food Safety has implemented stricter rules, అంటే strict rules to prevent business from reusing cooking oil in harmful ways. So harmful వేస్లో ఉన్నటువంటి కుకింగ్ ఆయిల్, వంట నూనెని ఎవరైనా సరే వాడితే వాళ్ళ మీద చాలా స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకోబడును అని చెప్పి. Authorities will impose penalty of up to 1 lakh, 1 లక్ష వరకు ఇండివిజువల్స్ మీద, and businesses that reuse oil improperly. They will penalise those who use oil more than 3 times without submitting it to authorized organizations. గుర్తింపు పొందినటువంటి సంస్థల నుంచి ఒకవేళ మీరు కనుక ఆ రీయూజ్డ్ ఆయిల్ని సబ్మిట్ చేయకపోతే చర్యలు తీసుకుంటారని. As part of central government Eat Right India initiative and repurpose used cooking oil scheme. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క central government Eat Right India initiative and repurpose used cooking oil scheme. Business must submit their used cooking oil to approved agencies for biodiesel production. These agencies buy recycled oil 50 to 60 rupees per litre. So వీళ్ళు రీయూజ్ అయినటువంటి వంట నూనెని వీళ్ళకి అప్పచెబితే, ఆథరైజ్డ్ కంపెనీలకు అప్పచెబితే వాళ్ళు 50 నుంచి 60 రూపాయలకి లీటర్ చెల్లించి తీసుకుంటారు. Send it to state owned oil corporations. So అది ఆయా రాష్ట్రంలో ఉండేటువంటి ఆయిల్ కార్పొరేషన్స్కి చేస్తాయి. హెల్త్ రిస్క్స్ ఏంటి దీనివల్ల, రీయూజ్డ్ వంట నూనె వల్ల హెల్త్ రిస్క్స్ ఏంటంటే cooking oil causes serious health problems, తీవ్రమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ని వచ్చేలాగా చేస్తుంది, including and increased risk of cancer. Cancer రావడానికి ఎక్కువగా అది ఇలా రీయూజ్డ్ వంట నూనె వాడడం వల్ల క్యాన్సర్ కారకం, క్యాన్సర్ వస్తుందని చెప్పి. The food safety department partners with around 30 agencies across the state to collect used oil from eateries. అంటే ఆ రాష్ట్రంలో ఉండేటువంటి 30 ఏజెన్సీస్ రీయూజ్డ్ వంట నూనెని కలెక్ట్ చేశారంట. However, may business remain unaware about they can sell their used oil, leading to improper disposal. So చాలామంది ప్రాపర్గా లేరు అని చెప్పి ఐడెంటిఫై చేస్తున్నారు. Large scale eateries must submit used oil. అంటే రీయూజ్డ్ ఆయిల్ని కనుక కొనుగోలు చేసేటువంటి వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఇస్తారు. కాకపోతే chip and snacks producers, hotels, chip and snack producers and bakeries that use over 50 litres of oil per day must submit their used the oil to authorized agencies. So authorized ఏజెన్సీస్కి authorised agencies గుర్తింపు ఉన్నటువంటి ఆయిల్నే వాడాలి ఒకటి. తర్వాత ఈ ఆయిల్ని చిప్స్ అండ్ స్నాక్స్, బేకరీస్ దీంట్లో ఎక్కువగా వాడుతున్నారు reused. These agencies must maintain a record of the oil they collect. Authorities conduct inspections to ensure that oil contains no more than 20% of the total polar compounds, which indicates oil degradation. For safety, business should use cooking oil in the same day it is prepared. So దాని కండిషన్స్ ఇచ్చారు. ఎక్కువగా చిప్స్లో వాడుతుంటారు, చిప్స్ తర్వాత స్నాక్స్ ఇట్లాంటి వాటిల్లో.
ఇది కోజికోడ్ డిస్టిక్లో 100 బిజినెసెస్ సెంటర్లో ఇది చేశారు regulation, submitting around 10,000 litres of used oil every month. అంటే అక్కడ ఎంత యూజ్ చేస్తున్నారు ఏంటి అనేది చెప్తున్నారు. Last year district agencies collect 7 lakhs 30 litres of used oil, representing only 30% of the total oil produced. అది అంటే ప్రొడ్యూస్ అవుతున్నటువంటి ఆయిల్ కంటే కూడా 30% ఆయిల్ యూజ్ చేస్తున్నట్టు ఐడెంటిఫై చేశారు. మరి ఆ 30% ఆయిల్ ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడ కరెక్ట్గా ఐడెంటిఫై చేసి అక్కడ రిస్ట్రిక్ట్ చేస్తున్నారు. సో ఇది దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే అసలు ఆల్రెడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, మీరు ఆయిల్ తక్కువ వాడుకోండి, ఆయిల్ తక్కువ వాడుకొని మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని చెప్పి ఆల్రెడీ చెప్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అయితే రీయూజ్డ్ ఆయిల్ అనేది చాలా డేంజర్. ఇది ఎక్కువగా రోడ్ సైడ్ ఫుడ్ వాళ్ళే ఎక్కువ వాడుతుంటారు. Road side food, road side snacks వీటికి ఎక్కువ వాడుతుంటారు. ఇప్పుడు మనకి రోడ్ సైడ్ పోతే కనుక మనకి ఎక్కువగా దోశలు, తర్వాత పునుగులు, బజ్జీలు ఇలాంటివన్నీ తయారు చేసేది రీయూజ్డ్ ఆయిల్ తోటి ఎక్కువగా. రీయూజ్డ్ ఆయిల్ పదే పదే రీయూజ్ చేసినందువల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది ఆయిల్ని. సో కాబట్టి ఆయిల్ని వాడొద్దు అని చెప్తున్నారు. రీయూజ్డ్ ఆయిల్ని మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి, బయోడీజిల్ కింద దాన్ని కన్వర్ట్ చేస్తారు కాబట్టి దాన్ని తిరిగి ఇచ్చేయాలని చెప్పి చెప్తుంది గవర్నమెంట్. ఇది కేరళ రాష్ట్రానికి పరిమితం. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాలకి దీన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజల ఆరోగ్యానికి మించింది ఇంకోటి లేదు ప్రభుత్వాలకి. ఆరోగ్య భద్రత లేకపోతే అసలు సమాజమే లేదు. అందుకే రాబోయేటువంటి రోజుల్లో ఒక్క కేరళ ప్రభుత్వమే కాదు, మిగతా రాష్ట్రాలన్నింటిలో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. కాబట్టి రోడ్ సైడ్ ఫుడ్స్ కానీ, లేదంటే చిన్న చిన్న స్నాక్స్ తయారు చేసేటువంటి కానీ వీళ్ళందరూ కూడా రీయూజ్డ్ ఆయిల్ వాడద్దు. ఒకవేళ వాడితే కనుక మీరు శిక్షార్హులు, 1,00,000 రూపాయలు జరిమానా కూడా వేస్తారు, దాంతోపాటు జైలు శిక్ష కూడా వేస్తారు. కాబట్టి ఇక నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి.